హలో అందరికీ, welcome back to my YouTube channel Hey Ammayi and welcome back to one more beautiful vlog. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఈ వీడియో మెయిన్గా ఏంటంటే, నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా డేస్ అయిపోయింది, కాదు కాదు మంత్స్ అయిపోయింది. లాస్ట్ వీడియో నేను అప్లోడ్ చేసింది వరలక్ష్మి వ్రతం బ్లాగ్ అనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఈ వీడియోని, అదేంటంటే నేను ఎప్పటి నుండో sapthashanivaravratham చేద్దాం అనుకుంటున్నాను, బట్ నాకైతే అస్సలు వీలు కాలేదండి. సో ఇలా ఈసారి ఎలాగైనా పక్కాగా పూజ చేయాలని ప్రిపేర్ అయిపోయి ఈ వీక్ అయితే నేను పూజ స్టార్ట్ చేశాను. సో నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది నేను ఫుల్ లెంత్ వీడియోలో అప్లోడ్ చేశాను. So guys, if you're interested please do check it once. And నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా ఫర్దర్గా మీకు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. సో అవన్నిటిని మీరు మిస్ అవ్వదనుకుంటే please do like, share and subscribe to Hey Ammayi. ఇంకెందుకు లేట్, మన బ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
నేనైతే ఎర్లీ మార్నింగే లేసాను. నాకు ఏదైనా పూజలు వ్రతాలు ఇవన్నీ ఇంట్లో ఉంటే నిద్రే పట్టదు. సో మార్నింగే లేసేసి ఫస్ట్ అయితే బయట ఊడ్చి వాటర్ పట్టేసి ముగ్గు అయితే వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ బయట పని అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేసి ఇంట్లో కూడా అన్ని డోర్స్ అన్ని ఓపెన్ చేసేసి ఇంకా ఊడవడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఊడ్చేసిన తర్వాత ఇంకా మాప్ పెట్టేసుకున్నాను. మనకి ఫస్ట్ అయితే మెయిన్ క్లీనింగ్ ఇంపార్టెంట్ కదా. సో ఇల్లు అయితే నీట్గా పెట్టేసుకున్నాను. దాని తర్వాత కడప కడిగి ముగ్గు కూడా వేసేసాను. అండ్ తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసాను అనమాట. మీరు అదే చూడండి ఇందులో. ఇక నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయి కిచెన్లో ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పెసరపప్పు నానబెట్టుకున్నాను వడపప్పు కింద చేయడానికి. అండ్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని బెల్లాన్ని అందులో వేసాను అనమాట మెల్ట్ అవ్వడానికి. అండ్ ఇలాచి అండ్ మిరియాలు తీసుకున్నాను మిక్సీ పట్టి పానకంలో వేయడానికి. నల్ల నువ్వులు ఇంకా బెల్లం తీసుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి చిమిలి ఉండలు, నువ్వులు ఉండలు అంటారు కదా, సో అవి చేయడానికి. రెండు మిక్సీ వేసుకున్న తర్వాత మనకి ఇలా లడ్డులాగా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పిండి ప్రమిదలు చేసుకోవడానికి బియ్యం పిండి, అందులోనే బెల్లం తురుముకుంటున్నాను. అండ్ ఇది వేసిన తర్వాత మనకి కొంచెం నెయ్యి అండ్ పాలు కూడా వేసుకోవాలి. అలా పాలు వేసుకుంటూ మనం ఒక పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని మనం చలివిడి కింద కూడా తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్న దాన్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. అండ్ మంచిగా అది నానితే మనకి పిండి ముద్దలు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో 7 శనివారాల వ్రతం కాబట్టి మనం ఏదైనా 7 అనే నెంబర్తో చేసుకోవాలి. సో 7 పిండి దీపాలు మనం ఇక్కడ రెడీ చేసుకున్నాం కాబట్టి నేను అన్నీ ఈవెన్గా రావడానికి ఇలా డివైడ్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఇది ఫస్ట్ టైం చేయడం, బట్ బాగానే వచ్చాయి.
ఏం పగులు లేకుండా. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నాకు వచ్చిన దానిలో. అండ్ ఇక్కడ గంధం అండ్ కుంకుమ బొట్లు పెడుతున్నాను అనమాట. సో వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, అలా ఇంకా పూజకి అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. గంధం అండ్ కుంకుమ బొట్టు పెట్టడం దీపానికి. ఇక్కడ కొంచెం వాటర్ చల్లి తుడుచుకొని అండ్ బియ్య పిండితో ఇంకా పసుపు కుంకుమతో ముగ్గు వేసుకున్నాను పీఠం ఏర్పాటు చేసుకోవడానికి. సో ఇలా పీట అరేంజ్ చేసుకున్నాక ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని మనం పీఠం పైన వేసుకోవాలి. అండ్ చేసుకున్న ప్రసాదాలన్నీ నేను ఇక్కడ రెడీ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి గంధం అండ్ కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. పీఠం పైన కొంచెం బియ్యం, పసుపు కుంకుమ వేసుకొని మనం దేవుణ్ణి ఇక్కడ రెడీగా పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి తులసిమాల అయితే కంపల్సరీ. అండ్ ఇక్కడ మల్లెపూలు, ఇంకా మనం విడిపూలు కొన్ని తీసుకుంటాం కదా, సో దేవుడికి అయితే మంచిగా అలంకరణ చేయాలి. అండ్ పిండి దీపాలు పెట్టుకోవడానికి తమలపాకులకి కొంచెం గంధం అండ్ కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అవి ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పిండి దీపాలు ఈ తమలపాకుల పైన సెట్ చేసుకుంటాము. సో రెడీ చేసుకున్న పిండి దీపాలని ఈ తమలపాకుల పైన ఇలా పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఒక్కొక్క వత్తి, 2 వత్తులు కాకుండా 7 వత్తులను కలిపి ఒకటేలాగా వేసుకోవాలన్నమాట ఇందులో. అండ్ ఈ పూజ మనం వెంకటేశ్వర స్వామికి ఇంకా శని భగవాన్కి కూడా ఈ పూజ వర్తిస్తుంది అనమాట. నువ్వులు ఉంటాయి కదా, సో నువ్వుల నూనెతోనే మనం ఈ దీపాలను వెలిగించాలన్నమాట. అండ్ ఇంకా మిగతా దానిలో కూడా ఆయిల్ వేసుకొని వత్తులు వేసుకుంటున్నాను. సో మనం ఏ పూజ చేసినా మెయిన్గా మనం వినాయకుడికి ఫస్ట్ పూజ చేసుకుంటాం కదా. ఇక్కడ పసుపు వినాయకుడిని నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ పెట్టుకున్న దీపాలు ఉన్నాయి కదా, పిండి దీపాలు, వాటిని కూడా మనం పువ్వులతో అలంకరించుకుందాం. అండ్ వినాయకుడికి వేయడానికి నేను వస్త్రం చేసుకుంటున్నాను. అండ్ ఒక పువ్వు కూడా దేవుడి దగ్గర పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇంకా చేసిన ప్రసాదాలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. నల్ల ద్రాక్ష, ఇంకా ప్రసాదాలు మిగతావి. మన ఇంట్లో ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి కదా, సో అవి పూజలో పెట్టేసుకోవాలన్నమాట. అండ్ బనానాస్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. అండ్ మనం ఒక చెంబులో మనం వాటర్ తీసుకోవాలి. సో దానికి బొట్లు పెట్టుకొని కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక ఫ్లవర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ ఫ్లవర్స్ కూడా దేవుడి దగ్గర పెట్టేసుకోవాలన్నమాట. నేను వేసుకున్న ముడుపు కూడా దేవుడి దగ్గర మొక్కుకొని అలా సైడ్కి పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఇంకా దీపాలు వెలిగిస్తున్నాను. నేనైతే ఈ పూజ యూట్యూబ్ వీడియోస్ చూసే చేసుకున్నాను. పెద్ద ఎక్స్పర్ట్ అయితే కాదు నేను పూజలు చేయడంలో. సో నాకు వచ్చిన పద్ధతిలో నా దగ్గర ఉన్న ఐటమ్స్తో నేను ఈ పూజ అయితే చేసుకున్నాను. నల్ల ద్రాక్ష అంటే దేవుడికి చాలా ఇష్టం, సో అవి కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. నేను కొబ్బరికాయకి కూడా బొట్టు పెట్టేస్తున్నాను.
అండ్ ఇంకా దేవుడికి అలా పూజ చేసుకుంటూ ఉన్నాను. పసుపు, కుంకుమ, గంధం అన్నీ సమర్పించేసి దీపం, ధూపం అన్నీ ఇచ్చేసిన తర్వాత ఇది మనం వినాయకుడికి, వెంకటేశ్వర స్వామికి, అలిమేలుమంగ అమ్మవారికి ఇలా దేవుళ్ళకైతే పూజ చేసుకుంటాము. వెంకటేశ్వర స్వామి నామాలు, వినాయకుడి అష్టోత్తర శతనామావళి ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ నేను లైక్ యూట్యూబ్లో చూసి చేసుకుంటున్నాను. ఇంకా మీకు ఇంకా ఏమైనా చదవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరు ఈ పూజలో చదువుకోవచ్చు. అండ్ ఇలా పూజ చేసుకున్న తర్వాత మనం ఇందులో సప్త శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం కదా, సో వ్రత కథ ఉంటుంది, అది కూడా మనం చదువుకోవాలన్నమాట. నేను ఇక్కడ బెల్లాన్ని వినాయకుడికి సమర్పిస్తున్నాను. సో దేవుడికైతే దీపం, ధూపం, నైవేద్యాలు అన్నీ పెట్టేసిన తర్వాత మన మనసులోని కోరికని బాగా మొక్కుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి తప్పక తీరుస్తారనే నమ్మకంతో నేను ఈ పూజ అయితే చేసుకుంటున్నాను. సో ఇలా పెట్టిన దీపాలన్నీ కూడా స్వామికి చూపిస్తున్నాను. అండ్ తీసుకొచ్చిన నైవేద్యాలకి కూడా వాటర్ చల్లుతున్నాను అనమాట. సో ఇలా హారతి అయితే ఇస్తున్నాను. అండ్ అమ్మవారికి నేను కుంకుమార్చన కూడా చేసుకున్నాను అనమాట. ఇలా దేవుడి పూజలో మనం నిమగ్నమై ఉంటే మనసు చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. And I'm feeling so blessed. నాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఆ రోజంతా నేను ఫాస్టింగ్ ఉన్నాను అనమాట. సో ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకున్న తర్వాతే నేను ఫాస్టింగ్ విడిచిపెట్టాను. సో ఇలా అయితే నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. దేవుడి ఆజ్ఞ లేనిదే మనం ఏ పూజ అయినా మనం చేయలేము. సో దేవుడి ఆజ్ఞ ఉంటేనే మనం ఈ పూజ చేసుకుంటున్నాము. And I'm so grateful for that. మనం ఈ పూజలో ఏదైనా 7 అనే నంబర్ ఉన్నవి పెట్టాలన్నమాట. లైక్ 7 వత్తులు, 7 పిండి దీపాలు అండ్ ఇన్కేస్ ప్రసాదాలు మీరు చేసుకోవచ్చు. బట్ 7 అనే నంబర్ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. సో నేనైతే ఈ వడపప్పు, పానకం అండ్ చలివిడి, ఇంకా నల్ల నువ్వులవి లడ్డూలు, గ్రేప్స్ అండ్ బనానాస్ తీసుకొచ్చాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, నేనైతే నా పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇన్ కేస్ మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయి ఉంటే ఈ పూజ చేసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్కి మీరు వెళ్ళొచ్చు. So thank you for watching this vlog. Until next time, please do like, share and subscribe to Hey Ammayi.